ఆ ఓ నన్ను లాలించు సంగీతం నువ్వే కదా, నిన్ను పాలించు సంతోషం నేనే కదా. నువ్వు చిరుగాలివా లేక విరివానవా, మరి ఆ నింగి ఈ నేల నిప్పే నువ్వా, నీకు నేనే నువ్వా. నన్ను లాలించు సంగీతం నువ్వే కదా, నిన్ను పాలించు సంతోషం నేనే కదా. నదిలాగ నీవు కదలాడుతుంటే నీతో పాటు సాగే తీరం నేనవ్వనా. నిశిరాత్రి నీవు నెలవంక నేను, నీతో పాటు నిలిచే కాలం చాలందునా. మొగ్గై ఎదురొచ్చి వనముగా మారావు, కలలే నాకిచ్చి కనులను దోచావు. ఎదలయలోన లయమయ్యే శృతివే నువ్వు, నా బ్రతుకే నువ్వు. నన్ను లాలించు సంగీతం నువ్వే కదా, నిన్ను పాలించు సంతోషం నేనే కదా. భువిలోన గాలి కరువైన వేళ నా ప్రాణాన్ని నీ ఊపిరిగా మార్చేయనా. నీలాల నింగి తెల్లవారకుంటే నా జీవాన్ని నీకో దివ్వెగా అందించనా. శిలలా మౌనంగా కదలక పడి ఉన్నా, అలలా నూరాగా అలజడి నవ్వుతున్నా. దీపం నువ్వైతే నీ వెలుగు నేనవనా, నీలో సగమవనా. నన్ను లాలించు సంగీతం నువ్వే కదా, నిన్ను పాలించు సంతోషం నేనే కదా.
నువ్వు చిరుగాలివా లేక విరివానవా, మరి ఆ నింగి ఈ నేల నిప్పేనువా. నీకు నేనేనువా, నన్ను లాలించు సంగీతం నువ్వే కదా, నిన్ను పాలించు సంతోషం నేనే కదా. ఇతర భాషల్లో సినిమా గీతాలను అత్యద్భుతంగా ఆలాపించి కీర్తి ప్రతిష్టలు ఆర్జి ఆర్జించిన గాయకులు తెలుగు పాటలు పాడినప్పుడు ఏదో తెలియని కొత్తదనం, నూతనత్వం, లాలిత్యం, మాధుర్యం, వైవిధ్యం కనపడుతుంది. శ్రోతలు తన్మయత్వంలో ఇలాంటి గాన సౌందర్యాన్ని చూశారు, చవి చూశారు, విని తరించారు కూడా. చెప్పవే చిరుగాలి ఒక అందమైన అద్భుతమైన చిత్రం. ఇందులో వేణుగారి నటన చాలా సహజంగా, హృదయంగా, అందంగా ఉంటుంది. ఈ పాటకు సంగీతం అందించిన రాజ్ కుమార్ గారి బాణీలు అమరగాయకుడు, సంగీత దర్శకుడు చక్రి బాణీలకు చాలా దగ్గరగా ఉంటాయి, చాలా శ్రావ్యతను కలిగి ఉంటాయి. ఈ పాటలో ఇంకొక విశేషం ఏంటంటే శివనాగేష్ గారి సాహిత్యం, ఆ ఈ పాటలో ఉన్నటువంటి పదలాలిత్యం చాలా చాలా హృదయంగా ఉంటుంది. విన్న శ్రోతలు ఆనందభరితులవుతారు. మనసును దోచుకునే మాటల యొక్క ఉచ్చారణ ప్రేక్షకుల హృదయాలలో ముద్దు ముద్దుగా ఉండి మనసులలో బలంగా నాటుకున్నాయి. ఈ పాటలో మీరు గమనిస్తే హృదయ స్పందనలో విలీనమయ్యే మధురమైన శృతి వినమంటాడు కవి. నీకోసం ప్రాణత్యాగం చేయడానికైనా సిద్ధం, వాయువు ఆభావంలో నీకు నా ప్రాణాన్ని ఊపిరిగా అందిస్తానంటుంది ప్రేయసి. అందుకే అది ఆత్మీయ బంధం, అనితర సాధ్యమైనటువంటి ఒక తపస్సు లాంటిది. సున్నితమైన పదాలను ఎంచుకొని కొత్త ప్రయోగం చేస్తారు ఈ యువకవులు.
దీపశిఖ విదజల్లే వెలుగును నేను, నీ బహి ప్రాణాన్ని నేను నీకోసమే మరణిస్తాను అనే భావంతో చాలా గొప్ప పాట అని నాకు అనిపిస్తుంది. ఏది ఏమైనా ఇలాంటి పాటలు శ్రోతల మనసులకు మధురమైన హాయినిస్తాయి, అందులో నో డౌట్. ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం అనే సినిమాలో ఒక అద్భుతమైనటువంటి పాట ఉంది. ఇది అద్భుతం ఎందుకైంది అని అంటే చక్రి గారు దీనికి సంగీత దర్శకత్వం చేశారు. ఈ పాట కూడా కొత్త నూతన సాహిత్య ఒరవడిని అందించినటువంటి కందికొండ గారికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. తర్వాత ఈ పాటలు పాడే గాయకులలో తేడా వచ్చినప్పుడు పాట మనకు శ్రావ్యంగా, అందంగా, మనోహరంగా కనిపిస్తుంది. ఈ పాటను పాడిన వారు హరిహరన్ మరియు కౌసల్య గారు. మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. విధివరమే నీవేగా నీవేగా, కల నిజమై పూచేగా పూచేగా. జిలిబిలి పలుకుల నువ్వా దివిలో తారాజువా, జిలిబిలి పలుకుల నువ్వా దివిలో తారాజువా, జువ్వా జువ్వా. మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. ఆ సిరి సిరి మువ్వల చిరుసడి వింటే స్మృతి పదమున నీ గానమే, సిరి సిరి మువ్వల చిరుసడి వింటే స్మృతి పదమున నీ గానమే. పొంగిపారే ఏటిలో తొంగి తొంగి చూసే తోచెను ప్రియ నీ రూపమే. సోకేటి పవనం నువ్వు మురిపించే కథనం, కోనేటి కమలం లోలో నీ అరలం, కలత నిదురలో కలలాగా జారిపోకే జవరాల, నీలి సంద్రమునాలలాగా హృదయలో గిలిలో నువ్వా నువ్వా నువ్వా. మళ్ళీ కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. చక్రి సంగీతం లలిత లాలిత్యమై ఆత్మీయత ఆప్యాయతలతో హృదయ సంగమానికి పునాదిగా ఉంటుంది. ఇది ఎగ్జాగరేషన్ ఎంత మాత్రం కాదు సుమా. సంగీత గానరారాజు చక్కగా పాడతాడు చక్రి. చక్రి గురించి ఒకటి రెండు వీడియోలలో మనం అభిప్రాయాలను పంచుకున్నాం, మీకు గుర్తుండే ఉంటుంది. మీరు ఒకసారి గమనిస్తే ఈరోజు ఈ వీడియోలో పాల్గొ పాడుకున్నటువంటి రెండు పాటల రచయితలు అసమానమైన ప్రతిభను కలిగి ఉన్నటువంటి సాహిత్యకారులు. నేటి తరం యువకుల అనురాగ భావ పరంపర వీరి పదప్రయోగానికి అద్భుతంగా సరిపోతుంది. శ్రోత పరవశంలో ఆనందలోకాలలో మాయమవుతాడు, కరిగిపోతాడు. ఈ పాటను శాస్త్రీయ సంగీతంలో నిష్ణాతుడైనటువంటి హరిహరన్ గారు చాలా చాలా అందంగా మధురంగా పాడారు. దివ్యలోకంలో అమృత గాన కలశాన్ని ఆర్జించినటువంటి గొప్ప గాయకుడైన. జాగ్రత్తగా గమనిస్తే ఫిమేల్ సింగర్గా కౌసల్య గారిని ఎంపిక చేయడం నిజంగా కళల పట్ల నిర్మాత దర్శకులకు, ముఖ్యంగా చక్రి గారికి వచ్చినటువంటి ఒక మధురమైనటువంటి ఆలోచన. పాట రచయిత కందికొండ జానపద గీతాలను కూడా చాలా అద్భుతంగా వ్రాస్తారు ఆయన.
ఈ పాటలో మాధుర్యం నింపడానికి సుస్వరాలకు ప్రాణమైన సరళమైన అందమైన పదాలను ఆయన ఎంపిక చేసుకున్నారు. ఇలాంటి పాటలు తరుణ్ సినిమాలలో చాలా చాలా విరివిగా కనపడతాయి మనకు. నా మనసుకేమైంది నీ మాయలో పడింది, నిజమా కలా తెలిసేదెలా, నాకు అలాగే ఉంది ఎన్నో అనాలనుంది, దాచేదెలా లోపల, మన ఇద్దరికీ తెలియంది ఏదో జరిగే ఉంటుంది, అందుకే ఇంతలా గుండె ఉలికి పడుతూ ఉంది. నా మనసుకేమైంది నీ మాయలో పడింది, నిజమా కలా తెలిసేదెలా. ఈ పాట ఎవరు పాడారో తెలుసా? నిత్య సంతోషిని మరియు మళ్ళీ ఉదిత్ నారాయణ గారు. నువ్వే నువ్వే సినిమాలోది ఈ పాట. కమింగ్ వీడియోస్లో నేను ఇలాంటి ఎన్నో పాటలను పాడటానికి నిశ్చయించుకున్నాను. ఎందుకంటే ఇవి న్యూ వేవ్ సాంగ్స్ ఇవి. అయితే గోల్డెన్ ఎరాకు సంబంధించిన ఓల్డ్ అండ్ మెలోడియస్ సాంగ్స్ను మన వీడియోలో కంటిన్యూ చేస్తూ మీ దర్శనం చేసుకుంటాను. అంతవరకు సెలవు. Bye my friends.